హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను కృష్ణాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా మన వీడియో. నేను శనగల్ని ఉడకబెట్టుకున్నాను. ఆ లోపు మనం ఇక్కడ దేవుని రూమ్ మొత్తం రెడీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి దేవుడి రూమ్లోకి వచ్చాను. పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడి ఫోటోలు ఉన్న పువ్వులు అవన్నీ తీసేసి నీట్గా పెట్టేసుకుంటున్నాను, రెడీ చేసుకుంటున్నాను. కృష్ణుడిని ఒక్కడనే పెట్టాలి సపరేట్ అన్నట్టు మొత్తం దేవతా విగ్రహాలు అన్నీ తీసేసి కొంచెం కింది సైడ్ పెట్టుకుంటున్నాను. శనగలు ఉడికిపోయాయి, పోపు వేసుకుంటున్నాను. ఇంకా అటుకుల పాయసం చేద్దాం అనుకుంటున్నాను. అటుకుల పాయసం కోసం కూడా నేను పాలను వేడి చేసుకుంటున్నాను. ఇంకా ఈసారి పాలకాయలు ఏం చెయ్యట్లేదండి, ఎందుకంటే అది చాలా బ్లాస్ట్ అయిపోయింది అనమాట. కిచెన్ మొత్తం ఖరాబ్ అయింది లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయరే కాదు, ఇన్ని ఇయర్స్ మొత్తం దాన్ని భయపడుతూనే చేశాను నేను పాలకాయలు. ఈసారి అయితే పాలకాయలు స్కిప్ చేశాను. ఇంకా కృష్ణుడికి ఇష్టమైన సొంటి లడ్డూలు తయారు చేస్తున్నాను. కొన్ని మిరియాలు సొంటి వేసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇది గ్రైండ్ చేయాలి. మొత్తం మెత్త పౌడర్ అయిన తర్వాత మనం ఇందులో బెల్లాన్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసి లడ్డు కట్టుకోవాలి. అంతే, ఒక త్రీ ఇంగ్రీడియంట్సే ఇందులో మనం యూజ్ చేస్తాము. ఇలా బెల్లాన్ని మొత్తం తురిమేసేసుకొని బాగా కలుపుకోవాలి కొంచెం నెయ్యి వేసి. ఇంకా ఇక్కడ సెల్ఫీ వీడియో తీశాను, అందుకే లెఫ్ట్ హ్యాండ్ చూపిస్తుంది. ఇంకా కృష్ణుడికి ఇష్టమైన అటుకుల పాయసం చేయడం అయితే చాలా ఇష్టం. ఎందుకంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏం వేయము. మామూలుగా చిన్నపిల్లలు తినడానికి అనుకూలంగా గొంతులో ఇరుక్కోకుండా ఉంటుంది కదా, అలాగే చేస్తాం కృష్ణుడికి అన్నీ. మనం పూజించేది బాలకృష్ణుడి కాబట్టి కొంచెం మెత్త మెత్తయే పెడతాం ఈరోజు. ఇంకా అటుకుల పాయసం అయితే చాలా ఈజీ. నెయ్యిలో వేయించేసుకొని వేడెక్కిన పాలు వేసేసి చక్కెర వేసి ఓ రెండు మూడు యాలకులు వేసి దించుకోవడమే, అంతే అనమాట. చాలా సింపుల్. దీన్ని ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు, వన్ మినిట్ అంతే, మీడియం ఫ్లేమ్లో ఉంచేసి దించేసేసుకోవాలి. ఇంకా ఈసారి పాలకాయలు స్కిప్ చేసి పాలకోవా తెప్పించాను బయట నుండే. ఇంకా కృష్ణుడికి ఇష్టమైన వెన్న అనమాట. ఇది నేను బయట నుంచే తెప్పించాను, అమూల్ది. బయట నాన్ సాల్టెడ్ దొరుకుతుంది మనకి.
ఈ బాక్స్ అమ్మ పంపించిందనమాట. ఇంకా తనకి చేత కావట్లేదు బొమ్మల కొలువు అవన్నీ పెట్టడానికి, ఒకరు ఉండాలి. ఇన్ని రోజులు అంటే మేము ముగ్గురం ఉన్నాం కదా, ఇప్పుడు మా ముగ్గురు మ్యారేజ్లు అయిపోయినాయి, ఎవరింట్లో వాళ్ళు ఉంటాము, వెళ్ళడం కుదురుతుంది కుదరదు అని చెప్పేసి ఇంకా మమ్మీ అందరికీ షేర్ చేసిందనమాట కొన్ని కొన్ని బొమ్మలు. వాళ్ళు షోకేస్కి పెట్టుకో ఎన్ని సరిపోతే అన్ని పెట్టుకొని మిగతా అన్ని మాకు పంపించేసింది అనమాట. నా ఫస్ట్ బొమ్మ మా నానమ్మ ఉన్నప్పటి బొమ్మ అనమాట ఇది. ఇంకా ఇలా గొల్లభామలు కృష్ణుడు సెట్ అప్పుడు మమ్మీ త్రీ హండ్రెడ్కే కొన్నది, ఇప్పుడు ఆన్లైన్లో చాలా టూ ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఎబో ఉందండి. అన్నీ తీసి పెట్టుకున్నాను బొమ్మలన్నీ. ఇది మా చెట్టుకి అయ్యాయి అనమాట కింద తులసి దళాలు. కల బ్యాక్గ్రౌండ్ మొత్తం తులసి దళాలతో డెకరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ అవి తులసి దళాలు బరువు కాగట్లేదండి, మొత్తం పీట మీదకి వచ్చేస్తున్నాయి, విగ్రహాలు పెట్టడానికి ప్లేస్ లేదనమాట. సో నేనేం చేశానంటే, ఇప్పుడు మీరు కూడా షాక్ అవుతారు కూడా అనుకోలేదు, సడన్గా గుర్తుకొచ్చిందనమాట. బయటికి హాల్లోకి రాగానే వాటి టేబుల్ కనిపించింది అనమాట. ఇక టేబుల్ కనిపించింది కదా అని తీసేసుకొని టేబుల్కి మొత్తం అది పైది పెన్సిల్ పెట్టేది ఉంటుంది కదండి, అది తీసుకున్నాను అనమాట. ఇంకా టేబుల్కి బుక్ హోల్డర్ ఉంటుంది కదా, ఇది పెన్సిల్ది, అది తీసేసుకొని దీనికి డబల్ ప్లాస్టర్ పెట్టుకొని, దీనికి మూడు హోల్స్ ఉంటాయి కదా, ఆ త్రీ హోల్స్లలో మనం సెట్ చేసుకోవచ్చు అనమాట, మంచిగా కిందకి పడిపోకుండా. ఈ ఐడియా ఇప్పుడే వచ్చిందనమాట. నిజంగా నేను ఏదైనా ఇంట్రెస్ట్గా చేయాలి అనుకున్నాను అనుకో, నా కళ్ళ ముందు అన్నీ కనిపిస్తాయి అనమాట. అది అటర్ ఫ్లాప్ ఎప్పుడు కాలేదు, ఇంకా అంత మంచిగా అనిపించింది అనమాట ఇలా సెట్ చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగా పట్టిందనమాట. ఇవి ఎక్కువ బరువు కూడా ఉండవు కాబట్టి అది హోల్డ్ చేయగలదు. ఇంకా మొత్తం ఇంకా ఇలా పీట మీదకి రాకుండా మొత్తం సెట్ చేసుకోవచ్చు అనమాట మనం పైన. మొత్తం సెట్ అయిన తర్వాత అమ్మయ్య అనుకున్నాను అనమాట. ఎలా అనిపించింది మీకు ఇది?
అన్నీ రెడీగా పెట్టుకొని నేను కూడా రెడీ అయిపోయి కృష్ణుడి అభిషేకాని కోసం అన్నీ తెచ్చుకున్నాను. పంచామృతం అంటారు కదా, అన్నీ సపరేట్ సపరేట్ తెచ్చుకున్నాను నేను. ఫస్ట్ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ ఫైవ్ వేసి మనము అభిషేకం చేస్తాం కృష్ణుడికి. ఇంకా వాటర్ కూడా గోరువెచ్చని వాటర్ తెచ్చుకున్నాను నేను. చిన్నపిల్లలకి మనం ఎలా అయితే ట్రీట్ చేస్తామో కృష్ణుడిని కూడా ఈరోజు మనం అలాగే ట్రీట్ చేయాలి. ఇది మా నానమ్మల సాంగ్స్, మా అమ్మ వాళ్ళ మేనత్తలు బాగా పాడతారనమాట ఈ సాంగ్.
కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నేను బాసి నేనెట్లు మర్చుందురా. కంసున్ని సంహరింప సద్గురుడు అవతారమే ఎత్తెనప్పుడు దేవకీ గర్భమునను కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోను జన్మమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురు కాళ్ళను బుట్టెను ఏడుగురు దాసులను చంపినప్పుడు. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరుచుందురా. నెత్తురుతో ఉండి అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను. నన్నేల ఎత్తుకొనవే ఓ తల్లి దేవకీ వందనంబు. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతి ఉన్నాను కన్న తండ్రి, నిన్నెట్లు ఎత్తుకొందు నీవొక నిమిషంబు తాళరన్నా. సూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరుచుందురా.
ఈ సాంగ్ చాలా పెద్దగా ఉంటుంది, కృష్ణుడి అల్లరి గురించి ఉంటుంది అనమాట మొత్తం ఈ సాంగ్. కృష్ణుడు డ్రెస్ కాస్ట్యూమ్ వచ్చేసి నేను పూజా స్టోర్లో తీసుకున్నాను. ఇది డ్రెస్కి ఏమో ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకా కాస్ట్యూమ్ ఉంటుంది కదా, అది హండ్రెడ్ రూపీస్ అనమాట. నెమలి పింఛము, ఇంకా కమ్ చిన్న చిన్న కమ్మలు, దండ అవన్నీ వస్తాయి అన్నమాట అందులో. కృష్ణుడిని రెడీ చేసేసుకుంటున్నాను నేను.
చిన్న ప్లేట్లో బియ్యం పోసి కృష్ణుడిని అందులో పెట్టేసుకున్నాను. ఇవి మా చెట్టు పువ్వులు ఉన్నాయి కదండి, మల్లెపూలు, అవే అన్నమాట. ఇంకా అందరి దేవుళ్ళకి వచ్చేటట్టు వేద్దాము అని చెప్పేసి వేస్తున్నాను, కానీ అవి సెట్ అవ్వట్లేదు, ఇంకా సరిపోవట్లేదు అని చెప్పేసి కొంచెం సాగదీసి వాటికి అటు సైడ్ ఇటు సైడ్ కట్టి వేశాను. ఫొటోస్ కూడా కొంచెం నిండుగా కనిపిస్తుంది కదా పూజ రూము, బాగుంటుందని చెప్పేసి అలా చేశాను. అన్నీ సెట్ చేసుకొని ప్రసాదాలు రెడీ చేసుకు పెట్టుకుంటాను. ఇలా మన ప్రసాదాలు రెడీ అయిపోయాయి, అవన్నీ తీసి పెట్టుకున్నాను. ఇంకా దీపాలను వెలిగించుకొని, దీపాలను వెలిగించుకున్న తర్వాత కృష్ణుడి అడుగులు వేసుకుంటూ వస్తాను నేను. ఇంకా కృష్ణుడి అడుగుల కోసం బియ్యం పిండి, ఇంకా నేను ఇంట్లో వైట్ టైల్స్ కాబట్టి కొంచెం జాజు తీసుకున్నాను, రెడ్ కలర్ ఉంటుంది అది. ముగ్గమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఈ జాజు. ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అయితే మనకి చాలా రోజులు వస్తుంది. బియ్యం పిండి చాలా జారుడుగా మనం సెట్ చేసుకోవాలంటే కొంచెం చిక్కగా మనం అలా ఉండేటట్టు చూసుకోవాలి. రైట్ హ్యాండ్తోని రైట్ పాదం, లెఫ్ట్ హ్యాండ్తోని లెఫ్ట్ పాదం వేసుకుంటూ రావాలన్నమాట. కింది నుంచి వేసుకుంటూ వచ్చాను ఎప్పటిలాగానే. నేను పాదాలన్నీ వేసుకుంటూ వచ్చేలోపు మా అత్తమ్మ పూలన్నీ పెట్టుకుంటూ వచ్చిందనమాట. ఈ గన్నేరు పూలు కూడా మా చెట్టు పూలే. ఈ ముగ్గులు అవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మా నాన్నమ్మ చాలా బాగా చేసేదంట పండుగలన్నీ, ఆవిడ జీన్సే వచ్చాయి నాకు. నానమ్మ తర్వాత మా మమ్మీ అనమాట పండుగలు చాలా బాగా చేసేదంటే. ఇక తర్వాత నేను అన్నీ చూయించుకోవడానికి అని కాదు, ఫోటోలు వీడియోలు లేకముందు అప్పుడు కూడా మేము ఇలాగే చేసాము.
ఇంకా అడుగులు వేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తానండి. ఇంకా ఈ తులసి దళాలు అవన్నీ తీసేసి చెట్లలో వేసేస్తాను నెక్స్ట్ డే. ఓ మంగళవారం కాబట్టి రేపేం కదిలియను, ఎల్లుండి వెనస్డే రోజు తీసేస్తాను అవన్నీ. అన్నీ అయిపోయిన తర్వాత హారతి అంతా ఇచ్చేసిన తర్వాత కృష్ణుడికి ప్రేమతో తినిపించాలన్నమాట. ఒక్కొక్క ఐటము తినిపించిన తర్వాత అవన్నీ ప్రసాదాలు తీసి పెట్టేసుకోవాలి పక్కకి. ఇంకేది మా చెల్లి వాళ్ళ పాప ఈరోజు రాధా గెటప్ వేసిందంట, నాకు షేర్ చేసింది ఫొటోస్. ఇంకా ఆ ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టాను. చాలా క్యూట్గా ఉంది కదా అది, పెద్ద పెద్ద జడలతో. అంతే అండి, మన కృష్ణాష్టమి వేడుకలు ఇలా జరిగాయి మా ఇంట్లో. ఆ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. బాయ్ అండి, have a nice day.